అందరికీ జై భీమ్. నా పేరు శ్రావణి ఇందు. నేను బీఎస్పీ పార్టీ నుండి బరిలోకి దిగాను. ముందు ఇందులోకి రావడానికి గల ముఖ్య ఉద్దేశం మనల్ని మనం ఎట్లా నిర్మించుకోవాలి, మనల్ని మనం ఎట్లా అభివృద్ధి చేసుకోవాలి, మన కోసం మనం ఎలా నిలబడాలి, మన సమస్యల్ని మనం ఎట్లా పరిష్కరించుకోవాలి, దానికోసమే రావడం జరిగింది. నా వార్డుని నేను అభివృద్ధి చేయాలనే ఆశయంతో వచ్చిన. ఇది ఫస్ట్ మన ఫస్ట్ ఎజెండా ఇది. నెక్స్ట్, ఇంతకు ముందున్న రాజకీయ నాయకులు ఏం చేసిరని నేను అడగను, కానీ మీరు చూసిర్రు, జనాలు వాళ్ళ పరిపాలన ఎట్లుందనేది చూసిర్రు, వాళ్ళు ఎంతవరకు ఇది చేసిర్రు అనేది చూసిర్రు. మరి వాళ్ళకు నాకున్న వ్యత్యాసం ఏందనేది నేను చూపెట్టాలి. నేను ఇప్పుడు నా ప్రచార వృత్తిగా నేను చేసింది, నేను వెళ్ళి జనాల్లోకి వెళ్ళి తెలుసుకున్నది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకున్న కష్టాలు ఏంది, ఇంతకుముందు వాళ్ళు చేయలేకపోయినవి ఏంది, వాళ్ళు చేసేది ఏంది, ఇవన్నీ నేను రాసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరితో మాట్లాడడం జరిగింది. పెన్షన్లు వస్తున్నాయా, ఇందిరమ్మ ఇళ్ళ కథ ఎంతవరకు వచ్చింది, డ్రైనేజ్లు ఎట్లున్నాయి, రోడ్లు ఎట్లున్నాయి, యువతకు ఉద్యోగ అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి, స్ట్రీట్ లైట్లు ఉన్నాయా లేవా, మరి ఉపాధి లేకుండా చాలా మంది ఉన్నారు, చదువుకున్న యువత కూడా అవకాశాలు లేక ఇళ్ళల్లో ఉన్నారు. ఇవన్నీ కనుక్కున్నాము. వీటికి మనం ఎట్లా, మనం ఏం చేస్తే వీటిని సరిగ్గా సరైన దారిలోకి పెడతాం అనేది ఇప్పుడు ఆలోచనలో ఉన్నది. ఆలోచనలో ఉన్నది అని అంటే మనకు ఒక విజన్ అనేది ఉన్నది, మనకు ఒక గమ్యస్థానం అనేది ఉన్నది, మనం ఏం చేయాలి అనుకునేది అదైతే మైండ్లో ఉన్నది. కానీ దాన్ని చేరుకునే దారి, మా మార్గం అనేది ఇప్పుడు వేస్తున్నాము. మనల్ని మనం ఎట్లా నిర్మించుకోవాలి అనేది ఒక ప్లాన్ అయితే రాసి పెట్టి ఉన్నాము, ఒక ప్లాన్ అయితే చేసుకొని ఉన్నాము. కానీ దానికి ఎట్లా చేరుకోవాలా అనే గమ్యం అనేది నేను ఎంచుకున్న పార్టీ ద్వారా నేను ఒక గమ్యాన్ని వేస్తున్నా. మరి ఊరందరు నాకు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మనం ఆ గమ్యానికి కలిసి నడుద్దాం. నేను ఒక్కదాన్నే నడిచి నేను అక్కడుండి మీ అందరినీ ఇది ఒక రూలింగ్ చేసేది కాదు. కలిసి మన తప్పులేడున్నాయి, మనం ఎట్లయితే సమస్యల్ని పరిష్కరించుకుంటాం, ఒకరికొకరం ఎట్లా తోడ్పడతాము అనేది ముఖ్యమైన ఎజెండా. మరి నేనైతే చిన్నదాన్ని, నా తోటి వయసున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు యువతే ముందుకు రావాల్సింది. వాళ్ళందరితోని కలిసి కూర్చొని మాట్లాడతాం. ఇప్పుడున్న రాజకీయ నాయకులు అందరూ చాలా పెద్దోళ్ళు, వాళ్ళ ఐడియాలజీ కలవచ్చు కలవకపోవచ్చు. మరి నేనైతే యువతే, చదువుకున్న దాన్ని, నేను చదువుకున్న వాళ్ళని కలిసినాం అనుకో ఇంకా మంచి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. మీ ఐడియాలు నా ఐడియాలు మ్యాచ్ అవుతాయి. మనం ఎలా చేద్దాం అనేది నాకు తెలియకపోతే మీరు చెప్తారు, మీకు తెలియకపోతే నేను చెప్తా. అధికారంలో ఉన్న వాళ్ళని ఎంచుకున్నాం అనుకో, వాళ్ళ ఇంటికి పోయి మనం వెయిట్ చేయాలి, అన్న ఎప్పుడు కలుస్తామని అపాయింట్మెంట్ తీసుకోవాలి. మరి నా ఇంటికైతే ఏ అపాయింట్మెంట్ అవసరం లేదు, ఏది అవసరం లేదు, నేను అందుబాటులోనే ఉంటా, ఇంటి ముందే ఉంటా. నువ్వు ఏ అర్ధరాత్రి వచ్చి డోర్ కొట్టి అక్క ఇది చెల్లె ఇది అని అంటే నేను నీ కోసం ఏం చేయగలగాలి, ఏం చేయాలి అనేది ఆన్ the spot నేను తీసుకుంటా. ఇది ఒక్క రోజు మాట కాదు, రెండు రోజుల మాట కాదు, గెలిచే వరకే మన మాట, గెలిచిన తర్వాత నువ్వెవరు నేనెవరు అనేది కాదు. పైసలు తీసుకుంటున్నారు, ఓట్లు వేస్తున్నారు. ఇప్పుడు నేను అంటాను ఒకటి, రేపన్న రోజు నువ్వు కష్టమని ఇంటికి పోయినప్పుడు పుణ్యానికి ఏలేదోటి అనే మాట వస్తుంది.
మరి అది కాదు మనకు కావాల్సింది. ఓట్లకు కాదు, అభివృద్ధికని చూడాలి. నోట్లకు కాదు, అభివృద్ధి ఎటొస్తుంది అనేది అటు చూసి ఓటేయాలి. మరి నేనైతే ఆడపిల్లను, ఊరు ఆడపిల్లను, మీ అందరి కోసం వచ్చిన, అందరు జనాలు ఆదరిస్తారని కోరుకుంటాను. ఆడపిల్ల అనే సానుభూతితోని కాదు, అవకాశం ఇస్తే అభివృద్ధి చూపెట్టడానికి వచ్చిన. ఇదొక్కటి అందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటాను. నా గుర్తు ఏనుగు గుర్తు. నన్ను అధిక మెజారిటీతోని గెలిపిస్తే మన వార్డ్ని అన్ని విధాలుగా ఎట్లా డెవలప్ చేయాలి, ఎట్లా నిర్మియాలి అనేది, ఎట్లా అభివృద్ధి చేయాలి అనే దాని గురించి ఖచ్చితంగా నేను నిలబడతా. మీ అందరి వెనక నేను ఉంటా, మీతో నేను ఉంటా. నా గుర్తు ఏనుగు గుర్తు. 9వ వార్డు నుంచి వెళ్ళి నన్ను మీరు అధిక మెజారిటీతో గెలిపిస్తే నేను మన వార్డుకి ఏం చేయాలనే ప్రతి దానిపైన ఆలోచిస్తా. నేను మీ అడుగులో అడుగునై ఉంటా. ప్రతి కలిసి అభివృద్ధి చేసుకుందాం. మీతో పాటు కూర్చొని ప్రతి దాంట్లో నేను పాలు పంచుకుంటా. అభివృద్ధికి అందరం కలిసి పనిచేద్దాం. ప్రతి వార్డుకి చెందవలసిన నిధులు ఖచ్చితంగా వస్తాయన్న. నాకు వెళ్ళి కొట్లాడేంత శక్తి ఉన్నది. మన వార్డు కోసం నేను వెళ్ళి ఎంతవరకైనా కొట్లాడతా, ఆ నిధులన్నీ తీసుకొస్తా. నా వార్డు కోసం నేను దేనికైనా సిద్ధంగా ఉన్నా. నాకు అందరు కలిసి సపోర్ట్ చేస్తే నేను ఎంతవరకైనా పోతా. మనకు రావాల్సినవన్నీ నేను పట్టుకొస్తా, మన వార్డుని అభివృద్ధి చేస్తా. నాకు కావాల్సిందల్లా ప్రజల సపోర్ట్. నేను ఈ ఊరు ఆడపిల్లనన్నా, నేను పేదింటి ఆడపిల్లను. కష్టం విలువ నాకు తెలుసు. నా దగ్గర పైసా లేదన్నా, నేను కష్టపడి పైకి వచ్చిన దాన్ని. నేను ఊర్లో ప్రతి గడప గడపకు పోయినన్నా, ప్రతి ఒక్కరితో మాట్లాడినా అన్న. డబ్బున్నోళ్ళు డబ్బులు ఇచ్చి మాట్లాడతారన్నా, నేను పోయి సమస్యల్ని తెలుసుకుంటానన్న. మరి ఇక్కడనే వ్యత్యాసం ఏందనేది తెలిసింది కదా అన్న. జనాలు నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా అన్న.